మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ అంటే విఏఎస్ అందరం చాలా ఇబ్బందికి గురవుతున్నాం సార్. ఇప్పుడు ఫెర్టిలైజర్కి మాకు ఫెర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్కి ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్కి ట్యాగ్ చేశారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లం ఎలా ఉందంటే సార్, ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ మేము రూల్ ప్రకారంగా ఎంతైతే ఎన్ని కేజీలు ఇవ్వాలని మేము రైతుకి చెప్తుంటే ఏ రైతు ఆ సైంటిఫిక్ క్యాలిక్యులేషన్ని ప్రస్తుతానికి యాక్సెప్ట్ చేసే స్టేజ్లో లేరు సార్. దీనివల్ల ఏమవుతుందంటే మనకు గవర్నమెంట్ ప్రకారం మనం ఇవ్వాల్సింది ఇన్ని కేజీలు అయితే దానికి అదనంగా మనకి ఇంకా ఇవ్వాల్సి వస్తుంది. మనకి వచ్చిన ఒక మనకి ఎరువుల సప్లై ఉంటది కదా సార్, ఆ ఎరువుల సప్లై వచ్చిన దాంట్లో ఎంతైతే వచ్చిందో అది సరిపోవడం లేదు. ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ చాలా వరకు ఇందులో మహిళలు చాలా మంది ఉన్నారు సార్. చుట్టూ ఒక ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ కూపన్స్ ఇస్తున్నాము, అంతా పగడ్బందీగా చేస్తున్నాం సార్ జెన్యున్ గా. కానీ ప్రతి ఆర్ఎస్కే లోన చుట్టూ ఒక 20 మంది 30 మంది ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ మీద రైతులు ఎంతెంత ఒక్కొక్కరు దుర్భాషగా మాట్లాడుతున్నారు సార్. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, తాగేసి వస్తున్నారు. ఇలాంటివి మహిళలు అందరూ ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ ఎదుర్కొంటున్నారు సార్. దీనికి మాకు ఏదో ఒక సొల్యూషన్ కోసం ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
సార్, ఇంకో విషయం.
తేజస్వి సార్.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ అనేవి ముఖ్యంగా ఉన్నటువంటి యాక్టివిటీస్ ఏంటంటే ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్, అంటే రైతులకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి కొత్త పద్ధతులు నేర్పించి ఆధునికమైన పద్ధతుల్లో వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి రైతుల్లో చైతన్యం తీసుకొని వచ్చి వాళ్ళకి కొత్త.